IPL రెండు వేల ఇరవై ఆరు నుండి తప్పించబడిన mustafizur rahman కు మన bcci ఉత్తగా తొమ్మిది పాయింట్ రెండు కోట్లు ఇవ్వబోతున్నదా? అయితే IPL twenty twenty six కోసం జరిగిన మినీ ఆక్షన్లో Bangladesh ఆటగాడైన mustafizur rahman ను kolkata knight riders మొత్తం తొమ్మిది పాయింట్ రెండు కోట్లు పెట్టి కొనుగోలు చేసిందన్నమాట. ఇది రికార్డు. అంటే IPL లో ఒక Bangladesh ఆటగాడికి దక్కిన అత్యధిక ధర ఇదే అన్నమాట. కానీ మనోనికి హైయెస్ట్ బిడ్డు వచ్చిందని సంతోషించే లోపలనే ఇప్పుడు IPL నుండి mustafizur rahman తప్పించబడిండు. రీసెంట్గానే bcci Kolkata Knight Riders యాజమాన్యానికి డైరెక్ట్ ఆర్డర్స్ ఇచ్చిందన్నమాట. అవి ఏంది అంటే, మీరు మీ జట్టు నుండి mustafizur rahman రిలీజ్ చేసేయండి, ఆ ప్లేస్లో మీకు మేము రీప్లేస్మెంట్ ఆప్షన్ అనేది ఇస్తాం. అంటే mustafizur rahman తీసేసి ఆ ప్లేస్లో మీకు ఏ ఆటగాడు కావాలనుకుంటే ఆ ఆటగాడిని తీసుకోండి అని bcci డైరెక్ట్ ఆర్డర్స్ పంపించింది kolkata knight riders యాజమాన్యానికి. ఎందుకు ఎందుకు అంటే ఫ్యాన్స్ నుండి వచ్చిన వ్యతిరేకత. అయితే మనందరికీ తెలిసిందే, ప్రస్తుతం Bangladesh లో పరిస్థితులు ఏమాత్రం బాగోలేవు. ముఖ్యంగా Bangladesh లో మైనారిటీలైన హిందువులకు ఏమాత్రం రక్షణ అనేది లేదన్నమాట. Bangladesh లో ఉన్న కొంతమంది ముస్లింలు అక్కడ ఉన్న హిందువుల పైన దారుణాలు కొడగడతా ఉన్నారన్నమాట. వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ కొట్టడం, అదేవిధంగా మహిళలను ఏమో అవమానించడం, ఇలా చాలా దారుణమైన పనులు అనేవి చేస్తూ ఉన్నారు. దాంతో ఒక సగటు హిందువుగా మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కోపం అనేది వస్తూ ఉన్నది. ఆ కోపం ఇప్పుడు స్పోర్ట్స్లో కూడా ఎంట్రీ ఇచ్చిందన్నమాట. అంటే IPL twenty twenty six mini ఆక్షన్లో ఎప్పుడైతే mustafizur rahman kkr తీసుకున్నదో అప్పటి నుండి అతను ఆడించకూడదని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కామెంట్స్ చేయడం మొదలుపెట్టిర్రు. అయితే డిసెంబర్ సెకండ్ వీక్లో అయిపోయిన ఆక్షన్ తర్వాత నుండి కనుక చూసుకుంటే Bangladesh లో హిందువులపైన దాడులు ఇంకా బాగా పెరిగినాయి. ఆ కారణంగానే ఇప్పుడు జనవరి వచ్చే సమయానికి mustafizur rahman తప్పకుండా తీసేయాలనే వాదన బలంగా వినిపించడం మొదలుపెట్టిందన్నమాట. దానికి తోడు కొన్ని హిందూ సంఘాలు, అదేవిధంగా కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఈ విషయం పైన మాట్లాడడం అనేది మొదలుపెట్టిర్రు. అయితే స్టార్టింగ్లో bcci మాత్రం వీటన్నిటిని పక్కన పెట్టేసింది, mustafizur rahman ఆడతాడు అన్నట్టు చెప్పేసింది అనమాట. కాకపోతే ఇప్పుడు లేటెస్ట్గా మాత్రం bcci నిర్ణయం తీసుకున్నది ఏంటి అంటే mustafizur rahman IPL రెండు వేల ఇరవై ఆరులో ఆడకూడదు అని. అందుకే kkr డైరెక్ట్ ఆర్డర్ అనేది ఇచ్చేసింది, మీరు mustafizur rahman మీ జట్టులోకి వెళ్ళి తీసేయండి, ఆ ప్లేస్లో కొత్త ప్లేయర్ని తీసుకోవడానికి మేము మీకు అవకాశం ఇస్తామని చెప్పింది అనమాట. దాంతో kkr కూడా ఇప్పుడు వేరే ఛాన్స్ అనేది లేదు, డైరెక్ట్ bcci దగ్గర ఉండాల్సిన ఆర్డర్ కాబట్టి వాళ్ళు తప్పకుండా mustafizur rahman తప్పించాల్సిందే, ఆ ప్లేస్లో కొత్త ప్లేయర్ని తెచ్చుకోవాల్సిందే. అయితే ఇక్కడ వరకు అంత పర్ఫెక్ట్గానే ఉన్నా కూడా ఇప్పుడు ఇక్కడ mustafizur rahman సంబంధించిన ఒక విషయం మాత్రం చర్చకు వస్తున్నది. అది ఏంది అంటే, ఇప్పుడు అనవసరంగా IPL ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఒక్క మ్యాచ్ కూడా ఆడకున్నా కూడా ఈ ప్లేయర్కు తొమ్మిది పాయింట్ రెండు కోట్లు ఇవ్వబోతున్నారు అని. ఎందుకంటే మనోడు ట్వంటీ ట్వంటీ సిక్స్ మినీ ఆక్షన్లో తొమ్మిది పాయింట్ రెండు కోట్ల ధరకు అమ్ముడు వేయండు. అయితే ఇప్పుడు మనోడిని కావాలని మన bcci పక్కన పెడుతున్నది కాబట్టి మన bcci అమౌంట్ mustafizur rahman ఇవ్వబోతున్నదనే చర్చ మొదలైందన్నమాట. అయితే మామూలుగా ప్లేయర్లకు సంబంధించిన పైసల విషయంలో ఎటువంటి రూల్స్ ఉన్నాయి అంటే, ఫస్ట్ మామూలుగా ఒక ప్లేయర్ అమ్ముడు పోయిన అమౌంట్లోకి వెళ్ళి ట్వంటీ పర్సెంట్ అమౌంట్ను IPL సీజన్ స్టార్ట్ కావడానికంటే ముందు ఇస్తారు. ఆ తర్వాత సిక్స్టీ పర్సెంట్ అమౌంట్ను లీగ్ జరుగుతుండగా ఇస్తారన్నమాట. ఆ తర్వాత లీగ్ అయిపోయిన తర్వాత, అంటే IPL సీజన్ అయిపోయిన తర్వాత మిగిలిన ట్వంటీ పర్సెంట్ అమౌంట్ అనేది ప్లేయర్కు పే చేస్తారు. ఇది మన IPL లో ఫాలో అయ్యే విధానం. ఇది మామూలుగా సీజన్ మొత్తం ఆడే ప్లేయర్కు సంబంధించిన విషయంలో రూల్ అన్నమాట. లేదు ఒక ప్లేయర్కు సీజన్ మధ్యలో ఇంజురీ అయినా కూడా, ఏవైనా పర్సనల్ కారణంగా లీగ్ మధ్యలోకి వెళ్ళి వెళ్ళిపోయినా కూడా, అంటే ఫ్రాంచైజీ పర్మిషన్ తీసుకొని వెళ్ళిపోతే అప్పుడు కూడా ఆ ప్లేయర్కు పూర్తి అమౌంట్ అనేది ఇస్తారన్నమాట. కానీ ఒక ఫ్రాంచైజీ ఒక ప్లేయర్ని వాళ్ళ జట్టులో చేర్చుకున్నది IPL మినీ ఆక్షన్లో. కాకపోతే వాళ్ళకు ఇష్టం లేకుండానే ఆ ఫ్రాంచైజీ కనుక IPL twenty twenty six start కావడానికంటే ముందే ఆ ప్లేయర్ని వదిలేయాలి అనుకుంటే మాత్రం అప్పుడు ఆ ప్లేయర్కు IPL twenty twenty six ఆక్షన్లో ఎంత ధర పలికిందో ఆ ధర మొత్తం ఇవ్వాల్సిందే. ఎందుకంటే అక్కడ ఆ ప్లేయరు IPL లో ఆడడానికి సిద్ధంగా ఉన్నాడు, జట్టు కోసం అవైలబుల్గా ఉండడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. కానీ ఫ్రాంచైజీనే స్వయంగా ప్లేయర్ను తప్పిస్తున్నది కాబట్టి ఆ ప్లేయర్కు వేలంలో ఎంత ధర వచ్చిందో అంత ధర పే చేయాల్సిందే. ఇది రూలు. కాకపోతే ఇక్కడ ముస్తఫిజుర్ విషయంలో వచ్చేసరికి చిన్న తేడా ఏం జరుగుతుంది అంటే, అక్కడ ఫ్రాంచైజీ అద్దనుకుంటే ఫ్రాంచైజీ పే చేయాలి. కాకపోతే ఇక్కడ ఫ్రాంచైజీ mustafizur rahman కావాలనుకుంటుంది, కానీ bcci నుండి డైరెక్ట్ ఆర్డర్ పోవడం కారణంగానే mustafizur rahman kkr తప్పిస్తుంది. అంటే ఒక రకంగా మనం ఇక్కడ కనుక చూసుకుంటే ప్లేయర్ సైడ్ నుండి ఎటువంటి ఇబ్బంది లేదు, అదేవిధంగా ఫ్రాంచైజీ సైడ్ నుండి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ bcci యొక్క డైరెక్ట్ ఆర్డర్ కారణంగానే ప్లేయర్ను తప్పించాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ mustafizur Rahman IPL twenty twenty six mini ఆక్షన్లో పలికిన ధర తొమ్మిది పాయింట్ రెండు కోట్లు. kkr ఇవ్వదు, ఎందుకంటే kkr కావాలి అనుకుంటుంది కాబట్టి kkr ఇచ్చే ప్రసక్తే లేదు. కానీ bcci మనోడిని పంపించేయాలనుకుంటుంది కాబట్టి bcci పే చేస్తుంది అనే వాదన నడుస్తూ ఉందన్నమాట. కాకపోతే అలా జరగట్లేదు. ముస్తఫిజుర్ రెహమాన్కు ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా bcci కానీ kkr కానీ, అంటే IPL twenty twenty six సీజన్కి సంబంధించి మనోనికి ఒక్క రూపాయి కూడా వెళ్ళట్లేదు అన్నమాట. ఎందుకంటే bcci IPL ప్లేయర్ల విషయంలో ఒక రూల్ ఫాలో అవుతుంది. అది ఏంది అంటే నో ప్లే నో పే. అంటే మీరు IPL లో ఆడకపోతే మీకు అమౌంట్ అనేది రాదు. ఇదే bcci ఫాలో అయ్యే రూలు. అంటే ఒక ప్లేయర్ వచ్చి ఫిట్గా ఉండి మొత్తం బెంచ్ పైన కూకుంటే అతనికి పే చేస్తారు, ఎందుకంటే అతను ఆడనికి సిద్ధంగా ఉన్నాడు. కాకపోతే ఇక్కడ ఒక ప్లేయర్ కనీసం IPL సీజన్ కోసం జట్టులో కూడా చేరట్లేదు కాబట్టి అటువంటి ప్లేయర్కి అమౌంట్ అనేది పే చేయరు అన్నమాట. mustafizur rahman ఈ కేటగిరీ కిందలోకే వస్తాడు కాబట్టి IPL twenty twenty six నుండి మనోని తప్పించినందుకు bcci అయినా సరే kkr అయినా సరే మనోనికి ఒక్క రూపాయి కూడా పే చేయట్లేదు. అయితే ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు? bcci రూల్ కరెక్టేనా? అంటే ఆడట్లేదు కాబట్టి మనోనికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకూడదు అనుకుంటుంది కరెక్టేనా? లేదు ఇందులో ముస్తఫిజుర్ తప్పేం లేదు కాబట్టి IPL ట్వంటీ ట్వంటీ సిక్స్లో మనోడు ఎంత అమ్ముడు పోయిండో అంత అమౌంట్ పే చేయాలని మీరు అనుకుంటున్నారా? ఇందులో మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసినాక చెప్పండి.